ఈ కార్టూను హిమాలయాల్లో ప్రయాణం చేస్తూ ఆ సౌందర్యాలను చూస్తున్నటువంటి వారికి గైడు హిమాలయ సౌందర్యం గురించి చెప్తున్నాడు. అయితే చిత్రం ఏమిటంటే ఆ గైడుకు తెలుగువాడు కావడం, సాహిత్యంతో పరిచయం ఉండడంతో అల్లసాని పెద్దన రచించిన మనుచరిత్రలోని ప్రవరుడు హిమాలయ సౌందర్యాన్ని చూసిన సన్నివేశాన్ని వివరిస్తూ, అటజని కాంచె భూమిసురుడు అంబరచుంబి శిరస్సరజ్ఝరీపటల ముహుర్ముహుర్లుటదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ గటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్ అంటూ ఆ హిమాలయ పర్వతం పైన ఉన్నటువంటి వృక్షాలను, ఏనుగులను, లోయలను, అక్కడ పారుతున్నటువంటి జలపాతాలను, ఆ జలపాతాల నుండి వస్తున్నటువంటి ఆ మృదంగ ధ్వనులను వర్ణించి ఆ యాత్రికులకు తెలియజేస్తున్నాడు. ఆ యాత్రికులు ఆశ్చర్యపడడం వారి వంతైంది. ఆ యాత్రను బుక్ చేసినటువంటి ఆయన, ఇతను మన తెలుగువాడు కాబట్టి మీకు హిమాలయ సౌందర్యాన్ని చక్కగా వర్ణిస్తాడని వీరిని బుక్ చేశామని చెప్పాడు. ఇలాంటి సంఘటనలు మనం టూర్ చేస్తున్నప్పుడు సరదాగా అనిపిస్తాయి. ఆ అనిపించిన దాన్నే ఈ కార్టూన్లో మనకు తెలియచేశారు. దాంట్లో వింతేముంది అంటే, మనకు అల్లసాని పెద్దననేవాడు ఉండేవాడు. ఆయన మనుచరిత్ర రాశాడు. అందులో ప్రవరుడనే పాత్ర ఉంది. ఆ పాత్ర తీర్థయాత్రలు చూడాలనుకుంటుంది. అనుకోవడమే తరవుగా ఆ సిద్ధుడిచ్చినటువంటి పసరు కాళ్లకు లేపనంగా పూసుకొని హిమాలయాలకు వచ్చాడని, ఆ హిమాలయ సౌందర్యాన్ని ఈ విధంగా చూస్తున్నాడని చెప్పడంతో మన పూర్వ చరిత్రను ఒక్కసారిగా ఈ కార్టూను జ్ఞాపకం చేసింది. ఆ కార్టూన్ వేసినటువంటి దానా గారికి మన తెలుగువారి తరఫున, పెద్దన్న తరఫున, ప్రవరాఖ్యుని తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. శుభం.